Hello everyone, welcome back to our channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారు? ఎప్పుడైనా వీడియో స్టార్ట్ చేద్దాం అనేసరికి ఇట్లా అమ్మేటోళ్ళు వస్తారు నిజంగా. వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను ఫ్రెష్గా, బట్ లేచిన తర్వాత అస్సలు ఓపిక లేదనమాట. అంత అన్ఈజీగా అనిపించింది, కళ్ళు తిరుగుతున్నట్టుగా. సో ఇంకా ఈ సిచ్యువేషన్లో వీడియో తీయలేనులే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాను. హన్షుగాడు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. సో సర్లే ఇప్పుడు కొంచెం పర్లేదు అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. మమ్మీ వాళ్ళు ఆల్రెడీ గారెలు చేయడానికి పిండి కలుపుతున్నారు. వాళ్ళ పని అయితే వాళ్ళు స్టార్ట్ చేసేసుకున్నారు. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని subscribe చేసుకోండి. పనులు ఏడు దాకా వచ్చినాయి చూద్దాము. ఇక్కడ పిండి కలిపేసి బిల్లలు తీస్తున్నది. ఇక నెక్స్ట్ నొక్కేయడమే. ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఇలాగే ఉంటారా? మా ఇంట్లో అయితే ఏం స్పెషల్ ఏం చేసినా కూడా పెద్దవాళ్ళ ఫోటో ముందు అయితే ఖచ్చితంగా పెట్టి దండం పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ అత్తయ్య ఇప్పుడే పెట్టేసింది. అండ్ ఇంకా ఇట్లా చేస్తున్నప్పుడు దిష్టి తీయడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఏమైందో ఏంటో తెలియదు కానీ సగం కూడా చేయకముందుకే స్టవ్ అయితే ఖరాబ్ అయిపోయింది. అంటే మొత్తం స్టవ్లో నుంచి వచ్చే ఫ్లేమ్ ఎప్పుడైనా బ్లూ కలర్ ఉండాలి, బట్ మనకైతే మొత్తం రెడ్ కలర్లో వస్తుంది చూడండి. రెడ్ కలర్లో వచ్చి మొత్తం మస్సు వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ కూడా వేడి అవ్వట్లేదు, అప్పాలు కూడా అసలు కాలట్లేదు. మేమైతే వీటిని చెక్కలు అంటారు అత్తయ్య వాళ్ళ సైడ్, అమ్మ వాళ్ళ సైడ్ ఏమో గారెలు అంటారు. సో నేనే ఇంకా మేము బుజ్జి అయితే చెక్కగారెలు అంటాము. సో ఇవైతే కాలుతున్నాయా లేదా అని చెప్పేసి ఇప్పుడే టేస్ట్ చూశారు. ఉప్పు కారం అంతా బాగుంది, బట్ కొంచెం కాలట్లేదు అని చెప్పేసి అనుకున్నాము. సర్లే ఇంకా స్టవ్ బాగా రావట్లేదు కదా చెక్ చేద్దాం అన్నట్టుగా మొత్తం చేయడం ఆపేసి స్టవ్ వేడంతా చల్లారిన తర్వాత ఓపెన్ చేసి మొత్తం క్లీన్ చేశాడు బుజ్జి. అంటే లోపల ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా అప్పుడప్పుడు మనకి ఇట్లా ఎర్రగా మంట వచ్చి పొగొస్తుందని చెప్పేసి మొత్తం క్లీన్ చేశాడు. చాలాసేపు పిండి అవన్నిటి మీద ఒక క్లాత్ కప్పేసి అయితే పక్కన పెట్టేసి వెయిట్ చేసాము. ఇంకా లాభం లేదని చెప్పేసి పక్కన పెట్టి హన్షు స్కూల్ టైం అయింది, స్కూల్ నుంచి హన్షుని తీసుకొని వస్తా అని చెప్పేసి వెళ్ళి హన్షుని అయితే తీసుకొని వచ్చేసాడు. వీళ్ళు స్టార్ట్ చేసిన టైంకి ఇప్పుడు టైం అయితే 2 o'clock అనమాట. హన్షు స్కూల్ 2కి అయిపోతుంది. ఈ టైం వరకు అయితే అసలు ఎప్పుడో చేయడం అయిపోయి కారపూస చేద్దామని అనుకున్నారు. బట్ స్టవ్ సరిగా రాకపోవడంతో 2 అయినా కూడా అసలు గారెలు చేయడమే అయిపోలేదు. ఇంక ఇక్కడ మా హన్షు గారు అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. రాగానే అక్కడ కూర్చొని షూ అయితే తీసేసి సాక్సులు షూ అక్కడ పెట్టేస్తాడు. పిల్లలకి మనము ఫస్ట్ నుంచి ఎలా నేర్పిస్తే అలాగే ఉంటుంది. మేమైతే హన్షుకు ఫస్ట్ నుంచి కూడా ఇంట్లోకి బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చామంటే ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని రావాలి అని చెప్తూ ఉంటాము. మేము కూడా అదే ఫాలో అవుతాము. అండ్ ఎవరైనా మా ఇంటికి వస్తే కూడా కాళ్ళు కడుక్కున్నాకే ఇంట్లోకి రమ్మని కూడా చెప్తూ ఉంటాము. ఇంకా మా బుజ్జి అయితే ఇంకా ఖచ్చితంగా అది కంపల్సరీ అబ్జర్వ్ చేస్తాడు ఎవరు ఇంటికి వచ్చినా.
కొంతమంది అయితే ఏంటో చాదస్తము అని అనుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇది మంచి హ్యాబిట్ అని చెప్పేసి పాటించిన వాళ్ళు కూడా ఉన్నారు. మా బుజ్జి అయితే ఒకటే చెప్తాడు, ఎవరు ఏమనుకున్నా మంచి పనులు మనం మార్చుకోకూడదు అని. సో ఇంకా అందుకే మేము మా హన్షుకు కూడా ఇదే అలవాటు చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అసలు మాట వినడు, కాళ్ళు కడుక్కోకుండానే ఇంట్లోకి వస్తాను అని చెప్పేసి ఏడుస్తాడు. బట్ మేమైతే అస్సలు అలో చేయము, ఒప్పుకోము కూడా. అండ్ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా కాళ్ళు కడుక్కోకుండా మేము కూడా అసలు వెళ్ళము. ఇంకా ఎట్లాగో స్టవ్ రావట్లేదు అని చెప్పేసి వీళ్ళైతే లంచ్ చేసేసి ఒక ఆట అయితే వేస్తున్నారనమాట. పచ్చీస్ మా ఇంట్లో రెగ్యులర్గా నడుస్తుంది. పచ్చీస్ అది బొంత అంటారు కదా దాన్ని, అది తీసుకొచ్చిన దగ్గర నుంచి ఆడుతూనే ఉన్నారనమాట ఎప్పుడు టైం దొరికినప్పుడు. ఇంకా స్కూల్ నుంచి హన్షును తీసుకొని వస్తా వస్తా ఇంకా అంగన్వాడీ ఉంది. అంగన్వాడీ నుంచి మనకు గవర్నమెంట్ ప్రెగ్నెంట్ లేడీస్కి పాలు, ఎగ్, పప్పు, రైస్ అవన్నీ ఇస్తారు కదా. సో డైలీ తెచ్చుకోవాలన్నమాట మనము. యాక్చువల్గా అయితే అక్కడికే వెళ్ళి తిని రావాలి అని చెప్తారు వాళ్ళు. బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే డాక్టర్ బెడ్ రెస్ట్ సజెస్ట్ చేసిన ప్రిస్క్రిప్షన్ వాళ్ళకి ఇస్తే మాత్రమే ఇట్లా ఇంటికి పెడుతూ ఉంటారు. బట్ వీళ్ళైతే చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తారు. నేనైతే వెళ్ళి అన్నీ చెక్ చేశాను, చాలా మంచిగా ప్రిపేర్ చేస్తారు, టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ చాలా హైజీనిక్గా చేస్తారు. బాయిల్డ్ ఎగ్ అయితే ఇట్లా పొట్టు తీయకుండా ఇస్తారనమాట. సండే రోజు మాత్రం ఇవ్వరు. సండే అంగన్వాడీ హాలిడే ఉంటుంది కదా, సో సండేది వెనస్డే రోజు 2 ఇస్తారు. ఇంకా డైలీ ఎగ్ మేము ఇంట్లో డైలీ 2 ఎగ్స్ నేను తింటాను. అంగన్వాడీ నుంచి వచ్చిందైతే హన్షు పొట్టు తీయడం అంటే వాడికి చాలా ఇష్టము. ఇట్లాంటి ప్రాక్టికల్గా చేసే యాక్టివిటీస్ అంటే హన్షుకి చాలా ఇంట్రెస్ట్. సో అందుకోసమే వాడికే వదిలేస్తాను అనమాట. వాడే పొట్టు తీసేసి తింటాను అని చెప్తాడనమాట. సో వాడికి ఇష్టం కాబట్టి వాడికే వదిలేస్తాను. అది తీసుకుంటూ ఉండగానే అన్నం పెట్టుకొని వచ్చి ఇంకా ఎగ్ పొట్టు తీయడం అయిపోగానే వాడికి అన్నం తినిపిస్తున్నాను ఇక్కడ నేను. యాక్చువల్గా వాడికి స్కూల్లో 1 o'clockకి లంచ్ బ్రేక్ ఉంటుంది. లంచ్ బాక్స్ కూడా పెడతాను, బట్ సరిగా తినడు. సో మనకి నమ్మకం ఉండదు తిన్నాడో లేదో, పడేసుకున్నాడో, బాక్స్ సగం అయితే ఇంటికే వస్తుంది. అందుకే రెగ్యులర్గా రొటీన్ అనమాట మా ఇంట్లో హన్షు రాగానే ఎగ్ పొట్టు తీసి ప్లస్ వాడికి అన్నం పెట్టి తినిపించడము. తిను తిను అసలు అన్నిట్లలో మంచి హ్యాబిట్స్ ఉన్నాయి వాడికి. తిండి విషయానికి వచ్చేసరికి మాత్రం మస్తు సతాయిస్తాడు, అస్సలు తినడు ఫాస్ట్గా. ప్రతి ఒక్కరూ ఏదో ఒక దాంట్లో ఉంటారు కదా, హన్షు అయితే ఫుడ్ విషయంలో లేట్గా తింటాడు. ఇంకా మా స్టవ్ పనిచేసేటట్టు లేదని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి పైన రెంటుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి అయితే స్టవ్ తీసుకొని వచ్చారనమాట. ఎందుకంటే ఇంకా టైం గడిచిపోతుంటే పిండి కూడా అలాగే ఉంటుంది, చేయడం కాదని చెప్పేసి వాళ్ళ స్టవ్ తీసుకొచ్చి అయితే స్టార్ట్ చేశాము. ఆ స్టవ్ తీసుకొచ్చిన తర్వాత కూడా అది కూడా గ్యాస్ లీకేజ్ ప్రాబ్లం అయింది. ఎలాగో అలాగే ఇంకా దాన్ని అయితే బుజ్జి సెట్ చేశాడు. అంటే గ్యాస్ లీక్ అవ్వకుండా సెట్ చేసి పెట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళైతే అప్పాలు చేయడము స్టార్ట్ చేశారు. ఈ టైం కల్లా అసలు అయిపోయి కారపూస చేసి ఈవినింగ్ వరకు కంప్లీట్ చేసేసుకుందాం అని చెప్పేసి అనుకున్నారు మమ్మీ ఇంకా అత్తయ్య. బట్ మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది అన్నట్లు స్టవ్ వల్ల చాలా లేట్ అయిపోయింది. సో ఇప్పటివరకు 2 అయిపోవాల్సింది, ఇంకా గారెలే చేస్తున్నారు. సో ఇంకా ఇలా అయ్యేటట్లేదు, అందట్లేదు అని చెప్పేసి ఇంకా బుజ్జి కూడా చేయడం స్టార్ట్ చేశాడు.
ఇంకా వీళ్ళతో పాటు నేను పని చేస్తా అనుకుంటూ హన్ష్ గాడు కూడా వచ్చి జాయిన్ అయ్యాడు వీళ్ళతో. ఎంత బాగా చేస్తున్నాడు అసలు, భలే క్యూట్ అనిపించింది నాకైతే. ఇంట్లో ప్రతి మదర్ కూడా వాళ్ళ పిల్లల్ని ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ చేయాలి. మనం వాళ్ళని స్క్రీన్ టైంకి ఫోన్ ఇచ్చేసి పక్కన వదిలేయడం కాకుండా మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు వాళ్ళని మనతో పాటు ఇన్వాల్వ్ చేసి కూర్చోబెడితే వాళ్ళకి ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది, కొంచెం పని నేర్చుకున్నట్టుగా ఉంటుంది, మనతో టైం స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది అండ్ స్క్రీన్ టైంని అవాయిడ్ చేసినట్టు కూడా ఉంటుంది. హన్షు ఫోన్ చూడడు అని కాదు, చూస్తాడు. బట్ అవాయిడ్ చేయడానికి నేను ఇంట్లో అయితే ఇట్లా చిన్న చిన్న పనులన్నీ వాడికి చెప్తూ చేపిస్తూ ఉంటాము. నేనే కాదు, ఇంట్లో ఎవరైనా ఏం చేసినా వాడికి చెప్తూ చేపిస్తూ ఉంటారు. సో దానివల్ల వాడికి కూడా కొంచెం స్క్రీన్ టైం అనేది అవాయిడ్ అవుతుంది.
గారెలు చేసేసరికి నైట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత కారపూస చేద్దామని చెప్పేసి మమ్మీ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇంకా నేనైతే ఇక్కడ ఒక ఓల్డ్ మూవీ అయితే పెట్టాను, కోట శ్రీనివాసరావు గారిది. సో నాకైతే ఓల్డ్ మూవీసే నచ్చుతాయి, అందులో మంచి కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు మూవీస్ అయితే ఒకటే మోడల్లో అనిపిస్తాయి నాకైతే. ఓల్డ్ మూవీస్ చూస్తే చాలా పీస్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది. సో వీళ్ళు ఇది చేస్తున్నారు కదా, ఇంకా కిచెన్లో పని అలాగే ఉందని చెప్పేసి ఇంకా నేనైతే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసి, గిన్నెలన్నీ కడిగేసి, సింక్ కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టేసి పడుకున్నాను. నేను పడుకొని లెగిసాను. మధ్యలో మధ్యలో లెగిసి చూస్తే వీళ్ళు ఇంకా పని చేస్తూనే ఉన్నారు. టైం చూస్తే 12:10 అవుతుందన్నమాట. సో అప్పుడు బయటకు వచ్చి ఏంటా అని చూస్తే ఇంకా ఇప్పుడే వాళ్ళు చేయడం అయిపోయింది, అన్నీ సర్దుతున్నారు. హన్షిగాడు కూడా ఎప్పుడో నిద్రపోయాడు. వాడైతే వీళ్ళతో ఇంకా పని చేసుకుంటూ ఉంటా అంటాడేమో అనుకున్నా.
టైం 12 అవుతుంది, ఇప్పుడు అయిపోయినాయి వాళ్ళు చేసిన. ఆల్రెడీ నేను పడుకొని మళ్ళీ లెగిసా, ఇంకా లైట్స్ వేసి ఉండే పడుకోలేదా అని. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.